తిరుచానూరు గ్రామ పంచాయతీ దామినేడు ఇందిరమ్మ కాలనీ 6వ రోజు ప్రచారం కొనసాగుతుంది. ప్రచారం ముఖ్యంగా మా మోహిత్ అన్నని గెలిపించుకోవడమే. గత ప్రభుత్వాల్లో 10 సంవత్సరాలు ఉన్నా కూడా టీడీపీ ప్రభుత్వాలు కానీ వేరే పార్టీలు కానీ మాకు ఏమీ చేసింది లేదు. మా దామినేడు పంచాయతీకి, మా తిరుచానూరు పంచాయతీకి మా 5 సంవత్సరాల్లో మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న మాకెంతో అభివృద్ధి పథకాలు తెచ్చినాడు, అమలు చేసినారు, ఇంటింటికి గడప గడపకి మాకు అందేలా చేసినారు. మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థలు కానీ ఆ వాలంటీర్లు కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళకి చేతనైనంత ఎక్కువ పని చేసి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందుతాందా లేదా అని ఆలోచించిన ఏకైక వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి అన్నే. ఆయనకి ఏమాత్రం తగ్గకుండా మన భాస్కర్ రెడ్డి అన్న కూడా అన్ని అందుతున్నాయా లేదా అనునిత్యం ఆయన కష్టపడుతూ ఇంట్లో మనిషిలాగా ఆయన కుటుంబ సభ్యుడిలాగా, ఈ కాలంలో ఇంట్లో కుటుంబం ఒక ఫ్యామిలీ చేసుకోవాలంటేనే చాలా కష్టం. మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే దొరకడం మన అదృష్టం. ఎందుకంటే కరోనా టైంలో ఏ ఒక్క మొగోడు బయటకు వచ్చింది లేదు. ఈ రోజు మాత్రం ఏం చేసినాడు మీ భాస్కర్ రెడ్డి, ఏం చేసినాడు మీ చెవిరెడ్డి, ఏం చేసినాడు మీ ఎమ్మెల్యే, అభివృద్ధి చేసినాడు, ఇది చేసినాడు, అది చేసినాడు అంటారు. మరి 10 సంవత్సరాలుగా ఆ ప్రభుత్వాలు ఏం చేసినాయి? మాకు అది కావాలి, మాకు చూపించాలి. మాకు ఇంత మాత్రం అభివృద్ధి చెందింది మా భాస్కర్ రెడ్డి అన్న ఎమ్మెల్యే అయిన తర్వాతే. ఇప్పుడు ఇంకా అభివృద్ధి కావాలి అని కోరుకుంటున్నాం. కాబట్టి ఈసారి వచ్చే ఎన్నికల్లో, ఇప్పుడు మే 13న జరిగే ఎన్నికల్లో మా అన్న మోహిత్ అన్న సింగిల్ సింహంలా వస్తున్నాడు. ఉమ్మడి పార్టీలు కాదు, 100 పార్టీలు వచ్చినా మా మోహిత్ అన్నని కానీ మా జగనన్నని కానీ ఎవరు ఏం చేయలేరు. సింహం సింగిల్ గా వస్తుంది. 100 తోడేళ్ళు వచ్చినా ఒక సింహాన్ని కదల్చలేరు. కాబట్టి మా మోహిత్ అన్నకి మా అమూల్యమైన ఓటుని వేసి గెలిపిస్తామని, ఖచ్చితంగా ఓటు వేయాలని ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను. జై జగన్, జై మోహిత్ రెడ్డి, జై మోహిత్ రెడ్డి,
జై జై జగన్.
మోహిత్ రెడ్డి అన్న నాయకత్వం, మోహిత్ రెడ్డి అన్న నాయకత్వం, మోహిత్ రెడ్డి అన్న నాయకత్వం. జై జగన్, జై జగన్, జై Jagan. Vote for, vote for, vote for, vote for. Fan గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. ఎవరికమ్మా మీ ఓటు? ఎవరికమ్మా మీ ఓటు? ఎవరికమ్మా మీ ఓటు? జై జగన్, జై జగన్, జై జగన్.